క్రీస్తులో దేవునికి మహిమ. చెవిగలవాడు వినుగాక. కీర్తనల గ్రంథము 73వ అధ్యాయం 28వ వచనము. నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములను నేను తెలియజేయునట్లు నేను ప్రభువైన యెహోవాను శరణజొచ్చియున్నాను. లోకానుసారుడైన వ్యక్తి దేవుడు చూడడని మరియు పరిపాలించడని, భూమిని విడిచిపెట్టాడని తనలో తాను అనుకుంటాడు. కానీ దేవుని పిల్లలమైన మనము దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఆయన ప్రతిదాన్ని ఎంతో అందంగా ఆయన సమయమందు కలుగజేశాడని విశ్వసిస్తాము. ప్రసంగి 3వ అధ్యాయం 11వ వచనం. దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వతకాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు. ప్రస్తుత పరిస్థితులలో మనల్ని ఆయన విడిచిపెట్టినట్లు అనిపించవచ్చు. కానీ దేవుని మార్గాలన్నీ కృపగలవి మరియు సత్యమైనవి. దేవుడు మన ప్రాణ స్నేహితుడని, మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడని పరిశుద్ధాత్మ దేవుడు మనకి బోధిస్తున్నాడు. దేవుని ఉనికితో భూమి ఆకాశం నిండి ఉంది. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయం 24వ వచనం. నేను భూమి ఆకాశములందంతటా ఉన్నవాడను కానా? ఆయన తన పిల్లల హృదయాలను బలపరచడంలో, ఓదార్చడంలో మరియు ఆదరించడంలో తన ఆత్మ ద్వారా, తన బలము చేత, దైవ సంకల్ప పోషణలో ఎల్లప్పుడూ వారితో ఉంటాడు. దేవుడు మాత్రమే మనిషి ఆత్మలోని ప్రతి మూలను ఆయన సన్నిధితో నింపగలడు. దేవుడు ఎప్పటికీ ఎండని ఓ గొప్ప జీవ ఊట. దేవునికి సమీపాన ఉండటం మంచిదైతే మనం ఆయనకు ఎంత సమీపాన ఉంటే అది మనకంత శ్రేష్టం. మనిషి ఎట్టి పరిస్థితులలోనూ దేవుడైన యెహోవాను నిర్లక్ష్యం చేయకూడదు మరియు ఆయన కోసం అన్నీ కోల్పోవడానికి కూడా సిద్ధంగా ఉండటం ఎంతో మంచిది. ఎందుకు? ఎందుకంటే ఆయనలోనే మనకు శోధింపలేని నిత్యజీవ సంపదలున్నాయి. ఆయనలో నిజమైన స్వేచ్ఛ ఉంది. ఆయనలో సర్వం ఉన్నాయి. ఆయనే నిత్యజీవము. ఒక మనిషి ఈ భూమిపైన ఒక రాజుగా ఉండొచ్చేమోగాని అతడు నిజానికి తనలో తానే ఒక ఖైదీ.
దేవుని కొరకు మనం ఏదైనా పోగొట్టుకుంటే, ప్రాణమైనా లెక్క చేయకుండా పోగొట్టుకుంటే, దాన్ని మనం నిజానికి పోగొట్టుకోవట్లేదు కానీ దక్కించుకుంటున్నాము. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం 8వ వచనం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయన్ను ఆశ్రయించు నరుడు ధన్యుడు. కీర్తనలు 36వ అధ్యాయం 7వ వచనం. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. కీర్తనల గ్రంథము 139వ అధ్యాయం 17వ వచనం. దేవా, నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి మొత్తమెంత గొప్పది. ఆయనకు సమీపాన ఉండటానికి శ్రమించాలి. ఆయన విశ్వాసముతో ప్రార్థించే వారందరికీ ఎంతో సమీపాన ఉన్నాడు. మన జీవితంలో ఒక్క క్షణమైన ఆయనకు మనం సమీపాన లేకపోతే మన జీవితం సర్వనాశనం అవుతుంది. మనము మన అవగాహనలోనూ ఆత్మీయంగా ఎదగాలి మరియు మన ఆలోచనలో ఆయనతో నింపబడాలి. మన ఆత్మ దేవుడైన యెహోవాను చేరేంత వరకు దానికి ఎన్నడూనూ విశ్రాంతి ఉండదు. మన ఆత్మ దేవుని సన్నిధిలో గడుపుట ద్వారా మధురమైన సహవాసాన్ని పొందుతుంది. మన శ్రమలలో ఆయనకు ప్రార్థించడం ఎంతో ఓదార్పునిస్తుంది మరియు ఆయన వాక్యం మనకు ఎంతో ధైర్యాన్నిస్తుంది. స్తుతిస్తూ ఆయన సన్నిధికి రండి. ఇదే పరలోకంలో దేవదూతలు మరియు దేవుని బిడ్డల ప్రతిదిన పరిచర్య. మొదటి పేతురు 1వ అధ్యాయం 9వ వచనం. ఆయన సన్నిధి చెప్పనాశక్యమును మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఆనందించదము రండి. రచయిత రిచర్డ్ సిబ్స్.